మరుగున పడిన తెలంగాణ చరిత్రను పుస్తకాల రూపంలో తీసుకొచ్చేందుకు న్యూస్ ఛానల్ ఎంతో దోహదపడిందని రచయిత డాక్టర్ సంధ్యా విప్లవ్ అన్నారు. ఆ ఛానల్లో వచ్చిన కథనాల సహాయంతో తాను పుస్తకాలు రాసినట్లుగా తెలిపారు. ఈ నెల 27న lower tank bund NTR stadium Hyderabad book of ఫెయిర్లో సాదిక్ వేదిక వద్ద తాను రచించిన రెండు నవలల ఆవిష్కరణ పరిచయ సభను ఘనంగా నిర్వహిస్తున్నట్లుగా ఆమె పేర్కొన్నారు. హైదరాబాద్ బషీర్బాగ్ ప్రెస్ క్లబ్ లో ఏర్పాటు చేసిన సమావేశంలో కార్యక్రమం బ్రోచర్ను డాక్టర్ హరికాంత్ తో కలిసి ఆమె ఆవిష్కరించారు. అనంతరం ఆమె మాట్లాడుతూ జోగిని వ్యవస్థపై తాను రచించిన త్రికాల నవలకు ప్రోత్సాహక నవల పురస్కారం అందుకుందన్నారు. వేల ఏండ్ల అణచివేతను భారతీయ స్త్రీలు ఎలా ఎదుర్కోవాలనేది ఈ నవల సారాంశమని పేర్కొన్నారు. తెలంగాణ మలిదశ ఉద్యమంలో తాము పాల్గొన్న నేపథ్యంలో రచనలకు బీజం పడిందని తెలిపారు.
చేశాము. 20 ఏళ్లుగా వైద్య వృత్తిలో ఉన్నాము. దాంతో పాటుగా తెలంగాణ మలిదశ ఉద్యమంలో డాక్టర్ హరికాంత్ మరియు వారు సేవా కార్యక్రమాలలో వారి సంస్థలలో నేను పాల్గొని చాలా కీలక పాత్ర మేము కూడా పోషించాము. అండ్ ఈరోజు ప్రత్యేకించి ప్రింట్ మరియు ఎలక్ట్రానిక్ మీడియాకి కృతజ్ఞతలు తెలపడానికి మేము ఈరోజు ప్రెస్ మీట్ పెట్టాము. ఎందుకంటే తెలంగాణ మలిదశ ఉద్యమంలో మాకు ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళు సహకరించిన విధానానికి, ప్లస్ అనేక తెలంగాణ చరిత్ర కథనాలు ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాలో రావడం మాకు చాలా ఉపయోగకరం అయింది. ఎస్పెషల్లీ V6 ఛానల్లో చాలా కార్యక్రమాలు తెలంగాణ చరిత్ర గురించి వచ్చాయి. అవి మేము తెలంగాణ చరిత్ర గురించి పుస్తకాలు రాయడానికి, వ్యాసాలు రాయడానికి, కవిత్వం రాయడానికి చాలా ఉపయోగపడ్డాయి. అండ్ ఈ సందర్భంగా ఆ కార్యక్రమాల ద్వారా నాకు ప్రత్యేకించి ఏం లాభం జరిగింది అని అంటే, నేను రాసిన త్రికాల నవల ఈ సంవత్సరము రాశాను. ఆ త్రికాల నవలకి ఉగాది 2023 అన్వీక్షికి పబ్లికేషన్ వారు నవల పోటీ పెట్టారు. 125 నవలల్లో త్రికాల నవలని ప్రోత్సాహక నవల పురస్కారానికి ఎంచుకున్నారు. అయితే ఈ నవల నేను రాసింది V6 ఛానల్లో ప్రసారమైన ఒక జోగిని మీద కథనం. ఆ కథనం చూశాక నాకు చాలా చాలా బాధేసింది. ఆ కథనం పూర్వపరాలు తెలుసుకోవడానికి నేను ఊరు వెళ్ళాను, ఆ ఛానల్ వాళ్ళతో కలిశాను, అక్కడ బాధితుల్ని కలిశాను, అక్కడ బాధితుల నుండి ఇంకా చరిత్ర తెలుసుకున్నాను. అలా నా సాహిత్య ప్రయాణానికి V6 ఛానల్లో ప్రసారమైన ఒక కథనం చాలా తోడ్పడింది. ఈ సభాముఖంగా నేను వారికి మరొకసారి V6 ఛానల్కి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అదే కాకుండా ఈరోజు ప్రముఖ రచయిత అంపశయ్య నవీన్ గారు వారి పుట్టినరోజు ఈరోజు. ఈ సభాముఖంగా వారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అంపశయ్య నవీన్ ట్రస్ట్ వారు నిర్వహించే మొదటి నవల, ఉత్తమ మొదటి నవల పోటీకి కూడా త్రికాల నవల ఎంపికైంది. ఈరోజు ఫస్ట్ బెస్ట్ నావల్ అవార్డు కూడా త్రికాల నవల పొందబోతోంది. సో అందుకే ఇది ప్రత్యేక సందర్భం కాబట్టి ఆ V6 ఛానల్లో ప్రసారమైన కథనం త్రికాల నవల రాయడానికి కారణమైంది. ప్లస్ ఆ నవలకి అనేక పురస్కారాలు కూడా వస్తున్నాయి. అందుకే ఈరోజు ప్రెస్ మీట్ పెట్టి మరీ ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాకి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అది కాకుండా ఇది చాలా చరిత్రాత్మకమైన నవల. 2000 ఏళ్లకి పైబడిన ఒక సాంఘిక దురాచారాన్ని భరిస్తూ, సహిస్తూ, ఆ సాంఘిక దురాచారాన్ని ఎదుర్కోవడానికి, దానికి ఎదుర్కొని ఆ సాంఘిక దురాచారానికి తన కడుపున పుట్టిన పిల్లలు బలి కావద్దు, వాళ్ళొక కొత్త ప్రపంచం చూడాలని ఒక ధిక్కార, ఇది సజీవ పాత్ర. సో వేల ఏండ్ల అణచివేత నుండి తెలంగాణ స్త్రీ, అంటే భారతీయ స్త్రీ అని కూడా అనొచ్చు, ఎందుకంటే ఈ దురాచారం భారతదేశం మొత్తం ఉంది. సో అణచివేత నుండి భారతీయ స్త్రీలు తమ చరిత్రని ఎలా పునర్నిర్మించుకున్నారు, తమ చరిత్రని తామే ఎలా పునర్లిఖించుకున్నారో తెలియజేసే నవల త్రికాల నవల. అంత చారిత్రాత్మక ప్రాధాన్యత ఉన్న నవల ఇది. అయితే ఈ నవల గురించి ఈ నెల 27వ తారీఖు 8 గంటలకి హైదరాబాద్ బుక్ ఫెయిర్లో తోపుడు బండి సాదిక్ వేదిక మీద శ్రీ సతీష్ చంద్ర గారు ఈ నవల గురించి మాట్లాడబోతున్నారు. సో ఆ కార్యక్రమానికి కూడా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాని నేను ఆహ్వానించడానికి ఈ ప్రెస్ మీట్ పెట్టాము. అది కాకుండా మనకి తెలంగాణ చరిత్రని చెప్పే పుస్తకాలు చాలా తక్కువ ఉన్నాయి. ఎస్పెషల్లీ భారతదేశ మోడర్న్ ఇండియా, ఒక ప్రగతిశీల బాటలో నడిసే భారతదేశం, పురోగతి చెందుతున్న భారతదేశానికి పునాదులైన విద్య, వైద్యం, వృత్తి, ఈ మూడు కూడా ఒకే చోట కనిపించే ప్లేస్ ఏదైనా ఉంది, సంస్థ ఏదైనా ఉంది అని అంటే అది వరంగల్లో ఉన్న ఆజంజాహి మిల్లు. ఒకప్పుడు నిజాం రాజులు స్థాపించిన ఆజంజాహి మిల్లులో అధికారిక లెక్కల ప్రకారమే 10,000 మంది కార్మికులు పనిచేశారు. అది అతిపెద్ద టెక్స్టైల్ ఇండస్ట్రీ భారతదేశంలో. మన వరంగల్లో ఆజంజాహి మిల్లులో ప్రొడ్యూస్ అయిన cotton textile, cotton fabric, cotton cloth చాలా విదేశాలకి పంపించే వాళ్ళంట. And it was considered as the best, best fabric. So ఆ ఫ్యాబ్రిక్ని ప్రొడ్యూస్ చేసిన ఆజంజాహి మిల్ కార్మికుల నాయకుడు మా తాతగారు కేబి మంగ్యా నాయక్. సో అక్కడ ఉత్పత్తి ఉంది, ఉపాధి ఉంది. ఎస్పెషల్లీ అది కాటన్ మిల్ కాబట్టి చాలా జబ్బులు వచ్చేవి, శ్వాసకోశ వ్యాధులు వచ్చేవి. సో ఆ వ్యాధుల దృష్ట్యా అక్కడ ఈఎస్ఐ హాస్పిటల్ కూడా ఫస్ట్ టైం ఎస్టాబ్లిష్ చేశారు. కార్మిక రాజ్య బీమా సంస్థ అని ఉంటుంది కదా, సో అది కేవలం ఆజంజాహి మిల్లు కార్మికుల కోసము ఎస్టాబ్లిష్ చేసిన సంస్థ. అట్లా ఒక జాతీయ హాస్పిటల్ ఉత్పత్తి రంగమైన ఆజంజాహి మిల్లు ఉంది అక్కడ. అండ్ అక్కడ ఒక వాణినికేతన్ అనే స్కూల్ కూడా ఎస్టాబ్లిష్ చేశారు. అలా పురోగతి చెందుతున్న భారతదేశాన్ని నమూనాగా ఉన్న ప్లేస్ ఆజంజాహి మిల్లు ప్రాంతం, మిల్స్ కాలనీ, వరంగల్. సో దీని మీద నేను చాలా వెతికాను. తాత వాళ్ళ, అమ్మ వాళ్ళ చరిత్ర రాయడానికి చాలా తక్కువ పుస్తకాలు దొరికాయి నాకు. దొరికిన దాంట్లో నేను ఇంకా కొంచెం అధ్యయనం చేసి రాశాను. లక్కీగా V6 ఛానల్లోనే మళ్ళీ ఒక కథనం టెలికాస్ట్ అయ్యింది, ఆజంజాహి మిల్లు కూడా. అది కూడా నేను బుక్ రాయడంలో నాకు తోడ్పాటైంది. ఈ రకంగా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాల వచ్చే విజ్ఞానదాయకమైన అంశాలు, కథనాల వల్ల నాలాంటి రచయితలకి చాలా ఉపయోగపడుతున్నాయి. అందుకే ఒకరోజు ప్రత్యేకంగా వచ్చి మరి మీకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అండ్ అరుణిమ అనేది చాలా ముఖ్యమైన చారిత్రాత్మక మరో నవల. ఈ నవల కూడా 27వ తారీఖు 4 గంటలకి తోపుడు బండి సాదిక్ వేదిక మీద ఆవిష్కరించబోతున్నాము. ఈ పుస్తకాన్ని శ్రీ బిఎస్ రాములు గారు ఆవిష్కరించబోతున్నారు. ఇది కూడా చరిత్రాత్మక నవల, ఎందుకంటే ఆజంజాహి మిల్ బ్యాక్గ్రౌండ్లో నడిచే టైం లైన్ అన్నమాట. 1950 నుండి 2020 వరకు నడిచే ఒక చరిత్రాత్మక నవల అన్నట్టు. ఈ నవలలో స్త్రీలు, ఇప్పుడు మనం తెలంగాణ ప్రాంతంలో ఉన్నాం కాబట్టి ప్రీ ఇండిపెండెన్స్ ఎరా నుండి మన బాధలు, మన దుఃఖము, మన అణచివేత, మన బీదరికం, మన బూర్జువా వ్యవస్థ, ఇవన్నీ కూడా అందరికీ తెలిసిన విషయాలే. సో అలాంటి పేదరికంలో, అలాంటి అణచివేతలో స్త్రీలు ఎలా విద్యావంతులయ్యారు, స్త్రీలు ఎలా సాధికారికతని సాధించారు అని చెప్పే నవల అరుణిమ. అరుణిమ ఎవరో కాదు, నా కన్న తల్లి. సో అన్ని అడ్డంకులని తొలగించుకొని తను ఎలా విద్యావంతురాలయ్యింది, తను ఎలా ఉన్నత విద్యావంతురాలయ్యింది, కేవలం ఉన్నత విద్యావంతురాలు అయిపోయాను, ఉద్యోగం వచ్చింది, పిల్లలు, సంసారం చాలు అని అనుకోకుండా ఇంకా ఇంకా పై చదువులు చదివి గ్రూప్ ఎగ్జామ్స్ రాసి మహిళా సాధికారికత కోసం తన ప్రయాణం చాలా అద్భుతంగా ఉంటుంది. సో ఇవన్నీ కూడా మహిళా సాధికారికతని వివరించే విధంగా తన జీవితం ఉంటుంది. కాబట్టి ఒక పుస్తకంగా తీస్తే ఈ తరాలకి, భావితరాలకి ఉపయోగకరంగా ఉంటుందని నేను శ్రమనోర్చి ఈ పుస్తకం కూడా రాశాను.